Hello everyone, welcome to myself Sailaja. మీకు మీ కుటుంబ సభ్యులకి శ్రీ క్రోధినామ సంవత్సర Ugadi శుభాకాంక్షలు. Happy Ugadi to everyone. నేనైతే ముందు రోజే ఫ్లవర్స్ కోసము బయటకు వెళ్ళాను. సో అన్నీ అయిపోయాయి అన్నారు నైట్ ఎయిట్ ఓ క్లాక్కి వెళ్తే. సో ఆన్లైన్లో తీసుకున్నాను బిగ్ బాస్కెట్లో. పర్లేదు, బాగానే ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్కే వచ్చాయి. మాల కట్టినవి లేవు, సపరేట్ ఫ్లవర్స్ ఉన్నాయి ఆన్లైన్లో. సో ఇవి తీసుకున్నాను డోర్కని. డోర్కి అన్ని ఫ్లవర్స్ అన్ని గుచ్చాక పూజ స్టార్ట్ చేశాను. అదంతా వీడియో పెట్టాను, చూడండి.
కిచెన్లో వేడిగా ఉంటుంది కదా, సమ్మర్ కదా. సో నేను మార్నింగ్ పూజ చేసి ఇవంతా వీడియోస్ షూట్ చేయాలంటే కుదరలేదు. సో ఇంకా కొన్ని రెసిపీస్ చేశాను, నేను వీడియో అయితే షూట్ చేయలేదు. బ్రేక్ఫాస్ట్కి వడ చేస్తున్నాను. మినపప్పు వడ చేసినప్పుడు నేను ఈ మిర్చి ఉంటాయి కదా, నార్మల్ మిర్చి సీడ్స్ తీసేసి దాంట్లో స్టఫింగ్ పెట్టేసి చింతపండుది ఇలా బజ్జీలా వేసుకుంటాను. నాకు చాలా ఇష్టం ఈ విధంగా. సమ్మర్లో కొద్దిసేపు కిచెన్లో ఉంటే చాలా వేడిగా అనిపిస్తుంది. సో వంట అయిపోతానే నేను బాల్కనీలోకి వచ్చాను. ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తుంది బ్రూనో. చాలా టెన్షన్ పడుతుంది కొద్దిగా నేను రెడీ అవుతే, ఎందుకంటే బయటికి వెళ్తామేమోనని. అందుకని నా చుట్టే తిరుగుతూ ఉంటుంది. Once again happy Ugadi to everyone. Thank you.